హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముప్పై ఐదు కోడిపుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అయితే చాలామందికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మన ఛానల్లో కోడిపుంజులు పెట్టగానే చాలామంది ఫామ్ దగ్గరకు వస్తున్నారు. అలాగే నెక్స్ట్ మళ్ళీ చాలామంది వాట్సాప్ చేయమంటున్నారు. ఓకే, అంత బాగానే ఉంది. అయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే, మాది మన రీసేల్. మేము కాస్త కొద్ది తప్నీలు బాగున్న కోళ్ళని కొని మా దగ్గర పెట్టి వాటిని మనం ఎవరికైనా బాగా తప్పని బాగుంది తయారు చేసుకుని కట్టుకుంటాం ఉన్న వాళ్ళకి, అలాగే చిన్న వేసుకునే వాళ్ళకి మనం పంపించడం జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా మేము ఏంటంటే రూపాయి ఎక్కువైనా సరే తప్పిన వీడియోలు బాగున్నవి మేము కొంటాం. దానికి మేము చేసే శ్రమకి మేము లాభం వేసుకుంటాం అనమాట. దానికి ఇష్టమైన వాళ్ళు మన దగ్గరికి తీసుకోండి. ఎందుకంటే చాలామంది డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఎవరి దగ్గరైనా ఖాళీగా బండి మీద తిరిగి కొనుక్కుని ఓపుకుండి తెచ్చుకునే ఓపుకున్న వాళ్ళు అలాగే తిరగండి. కానీ మన దగ్గరకు వచ్చి మీరు బయట కొనుక్కునే రేటు మన దగ్గర ఇవ్వలేము. ఎందుకు ఇవ్వలేమంటే మేము బయట కొంటాం కాబట్టి. వీటన్నిటికీ పెట్టుబడి పెట్టి తీసుకొచ్చి పెట్టి వీటి తప్పిన వీడియోలు తీసి ఫోటో మీకు చూపించి మళ్ళీ దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేసి ఇదంతా చేయడానికి మేము తీసుకునే ఛార్జ్ అనమాట. చిన్న కోడి మీద ఒక ఐదు వందలు, పెద్ద కోడి మీద ఒక ఎనిమిది వందల రూపాయలు మాది లాభం ఉంటుంది. అలాగే దాని మీద ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి. కాబట్టి దానికి ఇష్టమైన వాళ్ళే తీసుకోండి. కోడి చిన్న ఉంది పెద్ద ఉందని అనుకునే వాళ్ళు ప్రజెంట్ మాత్రం డ్రాప్ అయిపోండి ఈ నెల. ఎందుకంటే నవంబర్ నెలలో మాకు కొద్దిగా రేట్లు ఎక్కువ పడతాయి. అలాగే తప్పినీళ్ళు బాగున్న కోళ్ళు తక్కువ రేట్లు తెచ్చేసి ఛానల్లో పెట్టేసి మనం తప్పిని చూపించకుండా అమ్మమండి. మీరు ఎవరు కోని కొనుక్కున్నా సరే మనం ఖచ్చితంగా చూపిస్తాం, ఇది దీనిది, మీకు కావాలా వద్దా, దానికి మీకు ఇష్టం ఉంటే రేటు పెట్టుకుంటారు, లేదంటే వదిలేస్తారు అనమాట. లేదు మీరు హ్యాపీగా ఖాళీగా ఉంటే చక్కగా వెళ్ళి బయట కొనుక్కుంటారు. అది ఎందుకు చెప్తున్నామంటే అక్కడ ఇక్కడికి వచ్చి చాలామంది మీ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు అనవసరంగా. అలాగే నా పని కూడా వేస్ట్ అవుతుంది అనమాట. దాని గురించి మీకు క్లియర్గా చెప్తున్నాం. కోడ్ బుక్ చేసుకుంటే చూసుకొని తప్పని వీడియో బాగుంటే ఓకే ఇది మాకు కావాలి అని రేట్ మాట్లాడుకుని మీరు పేమెంట్ చేస్తే కోడ్ వస్తుందండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిన టెన్షన్ ఏం పడక్కర్లేదు, ఎందుకంటే అంతా వాట్సాప్ రన్నింగ్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్ వాట్సాప్ మీకు ఎప్పుడు లేట్ అవుతుందంటే రిప్లై, మనం కోడి సగం సగం కోళ్ళు అయిపోయి మళ్ళీ కొత్త కోళ్ళు రావాలి, వాటితో తప్పనీళ్ళు పెట్టాలి, మళ్ళీ వాటిని మీకు డిస్ప్లే అవ్వాలన్నప్పుడు కనీసం నాకు రోజున్నర టైం పడుతుందండి. ఆ రోజున్నర టైంలో మీకు ఫోన్ కాంటాక్ట్ కరెక్ట్గా ఉండదు. అది ఇప్పుడు మీకు లొకేషన్ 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 అంటారు, మనం లొకేషన్ పెట్టేస్తాం, నేను లేని లొకేషన్ పెట్టిన ఉపయోగం ఏముంది? అందుకనే మనం ఏంటంటే కొద్దిగా చాలామందికి మనల్ని కరెక్ట్గా మా వాయిస్ మెసేజ్లు అన్నీ పర్ఫెక్ట్గా విన్న తర్వాత మీరు మా దగ్గర రావడానికి అవుతుంది. మేము మీకు ఫోన్కి ఆన్సర్ అవ్వట్లేదంటే మేము అక్కడ లేనట్టు, అది కూడా అర్థం చేసుకోండి. మీకు ఇప్పటికే చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు, నేను రెండు రోజులు అయిన తర్వాత రిప్లై ఇస్తాను, రిప్లై అవ్వకపోవడం అంటూ మాత్రం ఉండదండి. ఓకే అండి, thank you all.